హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు బగారా అన్నం అంటే మామూలుగా ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పుదీనా, ఇంత చెక్క, లవంగ ఇలా చేసి ఖాళీ సింపుల్గా అంతే చాలా బాగా అవుతుందండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలాచి ఇవన్నీ ఖాళీ సింపుల్గా అండి, ఎంత ఈజీగా అవుతుంది, చాలా తొందరగా అయిపోతుంది. ఒక్క గ్లాసు బియ్యానికి 1.5 వాటర్ పోయాలండి. ఫస్టే పోసేసుకోవాలి, చాలా ఈజీగా అయిపోతుంది. అసలు కుక్కర్ ఉంటైతే మనం అసలు ఉప్మా చేసినట్టు కూడా కాదండి, అంత తొందరగా అయిపోతుంది. ఇంకా చెక్క, లవంగ, ఇలాచి మన ఇష్టం, ఎంత అవసరం ఉంటే అంత కొంచెమే వేసుకుంటే చాలా ఘాటుగానే ఉంటుంది అది. అలా వేసుకొని ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ పోసుకున్నాక ఇంత సాజీరా ఉంటుంది కదా, సాజీరా ఇదిగోండి ఇట్లా ఆయిల్ అయినాక ఆయిల్ పోసుకున్నాక ఇంత సాజీరా వేసుకోవాలి, ఎక్కువ మాడొద్దు. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. మళ్ళీ పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మనం చెక్క తీసి పెట్టుకున్నాం కదా, ఇవి చెక్క, లవంగాలు ఇలా చేసేసి కలపాలి. కలిపినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఇందులోనే మనము కలుపుకోవాలి ఇలా. ఇలా ఇలా కలుపుకున్నాక మరి నల్ల కావద్దండి, బాగోదు స్మెల్. ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కంపల్సరీ. ఇందులో అయితే అల్లం వెల్లిగడ్డ వేయాలండి, వేస్తే దాని బాగుంటుంది బగారన్నంలోది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసి కలుపుకోవాలి మళ్ళీ మనము. ఎంత ఈజీగా అవుతుంది అసలు. ఒక నేను చెప్తున్నాను కదా, ఉప్మాలాగా కూడా అంతా కూడా కాదు, అంత ఈజీగా అయిపోతుంది. వాటర్ అండి, ఒక గ్లాసు బియ్యానికి 1.5 పోయాలి. నేను ఒక గ్లాస్ తీసుకున్న బియ్యము, 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా, అందుకోసం అనేసి ఇది 1.5 ఉంటుందండి గ్లాసుకి అన్నట్టుగా 2 పోసాను. చాలా ఈజీగా అయిపోతుందండి ఖాళీ.
ఏ బియ్యమైనా పర్లేదండి. ఇవి మనం ఆల్రెడీ అర్ధ గంట ముందు నానితే చాలండి. కడుక్కొని పెట్టుకోవాలి, నానాలి అంతే. ఇంత 2 గంటలు 3 గంటలు అని సమస్య లేదు. ఖాళీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం నానబెట్టుకున్నా కానీ పర్లేదు. బియ్యము ఖాళీ కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి, తగినంత మనకి ఎంత బియ్యం తగ్గట్టుగా. మనం పుదీనా మాత్రం పోపులు అస్సలు వేయొద్దండి, దాన్ని వేరే అయిపోతుంది. మా నూనెలో వేపింది వేరే అయిపోతుంది. మామూలుగా ఇలా ఇలా వాటర్లోనే వేయాలండి. ఇప్పుడు వాటర్లో పుదీనా వేసేసి మూత పెట్టాలి. ఒక్క విజిల్ అయిందాక మసులుతుంది, చాలా ఫ్లేవర్ చాలా బాగా అవుతుంది. చూడండి, ఇది ఈ రకంగా వేసి చూడండి ఒకసారి. పుదీనా చాలా టేస్ట్ అవుతుంది. మన పోపులు వేసేస్తే అది వేరే అయిపోతుంది. ఒక్క విజిల్ అయినాక వాటర్ మరిగిపోతుంది కదా, వాటర్ మరిగినాక మూత తీయాలండి. ఎందుకంటే వాటర్ మసులుతూనే చాలా మంచిగా స్మెల్ ఉంటుంది. ఇదిగో చూడండి, ఇలా ఇది అయిపోయినాక వాటర్ ఇది అయిపోయినాక ఇప్పుడు మనం అందులో బియ్యం వేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్నాం కదా, నానిన బియ్యం, కడిగి పెట్టుకున్న సమస్య కాదు, నానిన బియ్యం. ఇది నానిన బియ్యం వేసుకోవాలండి. ఖాళీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే చాలు. నీళ్ళు వంపేసుకొని, ఎక్కువ నీళ్ళు పోసినామనుకోండి అన్నము మెత్తగా అయిపోతుంది. కుక్కర్ కదా, అదే మనం పర్ఫెక్ట్గా పోసినాం అనుకోండి 1కి 1.5 చాలా బాగా పుల్లలు పుల్లలు అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అందులో ఉన్న నీళ్ళు కూడా పోయట్లేదు నేను, ఎందుకంటే ఆల్రెడీ పోసేసాను. ఇదంతా అన్నం బియ్యం వేసాక మనము మంచి కలుపుకోవాలి నెమ్మదిగా. ఇవి ఊరు బియ్యం అండి, అయినా కానీ ఎంత బాగా అయింది తెలుసా, పుల్లలు పుల్లలు అయిపోయింది. ఒక్క విజిల్, 2 విజిల్ అండి, నేనైతే 2 విజిల్లు పెట్టిన. 2 విజిల్లకు హాయిగా అయిపోతుందండి. అది పుదీనా మొత్తం పైననే ఉంటుంది. అసలు ఎంత టేస్ట్ అవుతుంది అంటే అంత టేస్ట్. ఇందులో కావాల్సింది అంతేనండి. ఎక్కువ మనం కూరగాయలు అవి ఇవి వేసుకోవడానికి వెజిటేబుల్ బిర్యానీ కాదు. ఈ బగారన్నం మనం ఏదైనా ఒక సాంబార్ చేసుకున్నా కానీ సూపర్ ఉంటుంది. ఏ కర్రీ చేసుకున్నా కానీ బాగుంటుంది. ఇక చూడండి ఎంత బాగా అయింది. ఇంకా చల్లారింది అనుకోండి ఇంకా బాగా అవుతుంది ఇది.
ఇప్పుడే విజిల్ మూత తీసిన నేను. ఇక అన్నం పట్టుకుంటేనే తెలిసిపోతుంది నీకు ఒక్కొక్కటి ఎలా అయిపోయింది చూడండి. చల్లారింది అనుకోండి ఇంకా చాలా బాగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియోలు మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోలు మీకు వస్తాయండి. Thank you అండి వీడియో చూసినందుకు.